హైదరాబాద్లోని ఫేమస్ థియేటర్లలో ఒకటి సంధ్యా థియేటర్. అదేదో అంత క్లాస్ థియేటర్ కాదు, పక్కా మాస్ థియేటర్. ఏ హీరో ఫ్యాన్స్ అయినా సినిమా రిలీజ్ రోజు అక్కడ సెలబ్రేషన్ చేసుకోవడం కామన్. భారీ కటౌట్లు, మేళతాళాలు, డీజేలు, రిలీజ్ రోజు సందడి అక్కడ మామూలుగా ఉండదు. అందుకే హీరోలు కూడా అక్కడికే వెళ్ళడానికి ఇష్టపడతారు. అలాంటి సంధ్యా థియేటర్ను ఎందుకు మూసేయకూడదో వివరణ ఇవ్వాలంటూ పోలీసులు యాజమాన్యానికి నోటీసులు ఇచ్చారు. ఎందుకంటే అదే థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగి ఓ మహిళ మృతి చెందింది కాబట్టి. దీంతో ఇప్పుడు సంధ్యా థియేటర్ మూతపడనుందా అనే సందేహాలు, అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎంతోమంది అభిమానులకు సంధ్యా థియేటర్ అంటే ఓ ఎమోషన్. తెలుగు సినిమాకు ఎంతటి చరిత్ర ఉందో తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న సంధ్యా థియేటర్కి అంతటి చరిత్ర ఉంది. తెలుగు రాష్ట్రాల్లో అప్పుడప్పుడే పెద్ద థియేటర్లు మొదలవుతున్నాయి. 70mm థియేటర్లు దేశంలో కొన్ని మాత్రమే ఉన్న సమయంలో సంధ్యా థియేటర్ ప్రస్థానం మొదలైంది. 1980లో హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లో స్టార్ట్ అయిన ఈ థియేటర్లో మొదటిగా హిందీ సినిమాలు షాలిమార్ను ప్రదర్శించారు. ఆ తర్వాత Bollywood super hit movie Sholay Sandhya థియేటర్లో రిలీజ్ అయింది. అక్కడి నుంచి సంధ్యా థియేటర్ జర్నీ చారిత్రాత్మకంగా కొనసాగుతూనే వచ్చింది. గడిచిన 25 సంవత్సరాలుగా స్టార్ హీరోల సినిమాలు అనగానే ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంధ్యా థియేటర్ మెయిన్ థియేటర్గా చెప్పుకునేవారు. మల్టీప్లెక్స్లు లేని రోజుల్లో సెలబ్రిటీలు మొత్తం ఆర్టీసీ క్రాస్ రోడ్కి క్యూ కట్టేవారు. ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలనుకునే వారి నుంచి వారం మధ్యలో జనాలతో సినిమాలు చూడాలనుకున్న స్టార్స్ ప్రతి ఒక్క సెలబ్రిటీ ఆర్టీసీ క్రాస్ రోడ్స్కి వెళ్ళేవారు. ఒకప్పుడు థియేటర్ కెపాసిటీ కేవలం 1500 ఉండేది. కానీ మోడ్రన్గా మార్చిన తర్వాత 1323కి సిట్టింగ్ కెపాసిటీని తగ్గించారు. ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఎన్నో థియేటర్లు ఉన్న సంధ్యా థియేటర్ చాలా స్పెషల్ థియేటర్గా స్టార్స్ చెబుతూ ఉంటారు. ఆ థియేటర్లో తమ సినిమా పడాలి అంటూ పెద్ద హీరోలు పోటీ పడేవారు. చాలామంది స్టార్ హీరోలకు ఈ థియేటర్ ఒక సెంటిమెంట్. సంధ్యా 70mmతో పాటు 35mm కూడా ఉంటుంది. 1981లో సంధ్య 35mm theatre మొదలైంది. స్టార్ హీరోల నుంచి చిన్న హీరోల వరకు ఎంతో మందిని ప్రేక్షకులకు పరిచయం చేసింది సంధ్యా థియేటర్. అలాంటిది ఇప్పుడు ఈ థియేటర్ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. పోలీసులు థియేటర్ యాజమాన్యానికి సోకాజ్ నోటీసులు జారీ చేశారు. 10 రోజుల్లో ఆ నోటీసులకు సరైన సమాధానం ఇవ్వకుంటే సంధ్యా థియేటర్ మూతపడే అవకాశాలున్నాయి. ఈ విషయమై సినీ ప్రేక్షకులతో పాటు ఇండస్ట్రీ వర్గాల వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఏమవుతుందో చూడాలి. మరి సంధ్యా థియేటర్పై ప్రస్తుతం నెలకొన్న వివాదంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.